మైలారం మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు ముస్తాబు. ఆలయానికి కలర్లు అందించిన దాతలు. గన్నేరువరం మైలారంలోని మానేరు నది ఒడ్డున పచ్చని చెట్లు గుట్టలలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు ముస్తాబు అయింది. కొలిచిన వారికి కొంగు బంగారమై ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతుంది. సట్టెడు వారాలలో గర్భగుడిలో నిత్యం పసుపు రాలడం విశేషం. ఈ ఆలయం నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా బాసిల్లుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకొని పెద్దపట్నం వేయడం ఆనవాయితీగా వస్తుంది. అవివాహితులకు వివాహం, సంతానం లేని వారికి సంతానం ఇచ్చే కరుణగల దేవుడని భక్తుల విశ్వాసం. అక్కనపల్లి శ్రీనివాస్, అక్కనపల్లి రాజేష్ ఆలయానికి కలర్లు అందజేశారు. విజయ్ మసాలా డ్రై ఫ్రూట్స్ కుటుంబ సభ్యులు ఆలయం ముందు శివుని విగ్రహంతో పాటు ఆలయ తోరణానికి కలర్లు అందించి సహకరించారు. ఈ ఏడాది జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్న సందర్భంగా వారికి మౌలిక సదుపాయాలను, సౌకర్యాలను కల్పిస్తున్నట్లు ఆల్ ఆలయ కమిటీ చైర్మన్ వరాల పరశురాములు, కమిటీ సభ్యులు తెలిపారు.
బొమ్మ దూరికి పోయిన బాలైంది మీ తల్లి పార్వతి పరమేశ్వరాలు ఒక ఎన్ని గిన్నెల ఎన్నారు పోసింది, పైడి గిన్నెల పాలార పోసుకొని పిలువరాని పిలుపులు పిలుస్తుండ్రు మల్లయ్యా. దేవా రామేష్. ముప్పై ఆరు ఊరలు ములకాయ వజ్ర, అరవై ఆరు ఊరలు అలా వజ్ర, డెబ్బై ఆరు ఊరలు దేవనాగుల పెరుగు, నల్ల నాగుల పెరుగు నడి లేచి నీ సేవ చేస్తాను దేవుడు. తెలిసిన వారికి నన్ను తెలియని వారికి అధికారులు మల్లయ్యా. దేవా దేవై, నువ్వు కాదు చెట్టు కాదు, బస్సులు చదవట్టినాయి, గువ్వలు గుళ్ళు పట్టినాయి, భూతాలు పూలు పడ్డది కాదు మల్లయ్యా. మీ
మైలారం మల్లికార్జున స్వామి మహిమ చాలా గొప్పది.
గుడికాడ గుడికాడ ఉంటున్నా చెప్పలే ఆదివారం నాడు
మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవానికి ముస్తాబవుతున్న మల్లికార్జున స్వామి ఆలయం చాలా గొప్పగా ఇక్కడ మొక్కుకున్నటువంటి వారు వారి కోరికలు నెరవేరినాయని వారు కరీంనగర్లో విజయ మసాలా డ్రై ఫ్రూట్స్ వాళ్ళది షాపు.
అన్నవయ్యా. నేను గుడికాడికి వచ్చే వరకు పది పదకొండు అయిందని చెప్పినా కదా నేను. సరే సరే. సరే సరే.
వారు ఇక్కడికి ఒకసారి వచ్చి చూడడం వల్ల వాళ్ళకి చాలా మంచిగా అనిపించ మంచిగా అనిపించడం వల్ల మనకు ఒక శివుణ్ణి పన్నెండు ఫీట్ల శివ శివుణ్ణి కట్టివ్వడం జరిగింది.
ఇంటికి పోతా ఇక. సరేనా? నేను గుడికాడికి వెళ్ళి ఇంటికి పోతాను. ఇప్పుడే అక్కడ నుంచి బయలుదేరినా, వచ్చినా
టెంపుల్ కమాను మొత్తం అన్నిటికీ వారు వారి కృషి కొద్దీ కలర్లు ముస్తాబు చేస్తున్నటువంటి అకనపల్లి శ్రీనివాస్ సేట్ గారు, అకనపల్లి రాజేష్ గారు వారి కుటుంబానికి ఆ మల్లికార్జున స్వామి ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని మన మైలారం మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని వారికి, ఇక్కడికి వచ్చినటువంటి వారికి పచ్చి పసుపు ఈ సట్టేడు వారాలలో పచ్చి పసుపు రావడం చాలా ఇక్కడ ఈ స్వామివారి గొప్ప మహిమ వల్ల పచ్చి పసుపు రాలుతూ ఉంటుంది.
మా వాళ్ళు ఎవరు కలవలేదు. ఇంటికి పోయి వాళ్ళని కలుసుకొని మరి వాళ్ళని పట్టుకొని వస్తా. సరేనా? సరే. ఏమన్నాడు? సరే చేసినా నేను వస్తాను అని చెప్పు. ఇక ఏం లేదు, నువ్వు చెప్పకుండా నేను పోతాను ఇక. స్వామి ఏం కావాలి స్వామి, బొట్టు పెట్టుకుంటారా?
ప్రతి ఒక్కరూ ఇక్కడ మొక్కుకున్న వారికి వారికి చాలా గొప్పగా జరుగుతున్నది. కాబట్టి మైలారంలో ఈ స్వయంభూ మల్లికార్జున స్వామి దర్శించుకోండి. త్వరలోనే కళ్యాణం కూడా మల్లికార్జున స్వామిది ఉన్నది కాబట్టి.